ఈ మధ్య సోషల్ మీడియాలో ఎలాన్ మస్క్ యొక్క గ్రోక్ ఏఐ తెగ హల్చల్ చేస్తోంది. సమాచారం అందించడం కోసం రూపొందించిన ఈ ఏఐ టూల్ను కొందరు ఫ్యాన్ వార్స్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, గ్రోక్ ఏఐ కూడా నెటిజన్లు అడిగిన ప్రశ్నలకు తగ్గట్టుగానే అచ్చం మనిషిలా సమాధానం చెబుతోంది. అయితే ఒక నెటిజన్ "హే గ్రోక్, SSMB 29 story leak చేయొచ్చు కదా?" అని అడిగాడు. దీంతో గ్రోక్ ఏకంగా "SSMB 29 story leak కాలేదు, సేఫ్గా ఉంది. ఇందులో మహేష్ బాబుకు లార్డ్ హనుమాన్ ఇన్స్పిరేషన్తో యాక్షన్ సీక్వెన్స్ కూడా ఉన్నాయని తెలిపింది. ఇక ఎస్ఎస్ రాజమౌళి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా యాక్షన్ అడ్వెంచరస్ బ్యాక్డ్రాప్లో ఉండబోతుందని చెప్పుకొచ్చింది. ఈ సినిమాను రెండు భాగాలుగా రిలీజ్ చేయనున్నారని, ఇందులో మొదటి పార్ట్ 2027 సమ్మర్లో రిలీజ్ కానుందని, సెకండ్ పార్ట్ 2029లో రిలీజ్ కానుందని కూడా హింట్ ఇచ్చింది. దీంతో మహేష్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. విషయం ఇలా ఉండగా, SSMB 29 first schedule ఇటీవలే ఒడిశాలోని అటవీ ప్రాంతంలో మొదలైంది. ఈ షెడ్యూల్లో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ తదితరులు పాల్గొన్నారు. బుధవారం ఫస్ట్ షెడ్యూల్ పూర్తవడంతో సెకండ్ షెడ్యూల్కి రెడీ అవుతున్నారు. అయితే తెలుగు సినీ సెలబ్రిటీలు ఒడిశాలో షూటింగ్కి వెళ్లడంతో అక్కడి ప్రజలు కలిసేందుకు పెద్ద ఎత్తున వచ్చారు. ఇందులో భాగంగా మహేష్ రాజమౌళితో కలిసి ఫోటోలు దిగారు. అలాగే అటవీ ప్రాంతంలో తయారు చేసే కొన్ని హ్యాండ్మేడ్ ప్రొడక్ట్స్ని వారికి గిఫ్ట్గా ఇచ్చారు.